హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఒంటరి మహిళలు, వృద్ధులకు 2016 రూపాయలు, దివ్యాంగులకు 4016 రూపాయలు అయితే ప్రతి నెల తీసుకుంటూ ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారం రాకముందు ఏదైతే దివ్యాంగులకు 6016 రూపాయలు, ఒంటరి మహిళలకు మిగతా కేటగిరీ వారందరికీ 4016 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పారు. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. చాలా నెలలు గడిచిపోయాయి. వాస్తవానికి డబ్బులు వస్తాయా రావా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు ఫిబ్రవరి నెలకు సంబంధించి నెల పెన్షన్ అనేది మాకు రాలేదని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ అవుతాయి, ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు డబ్బులు అనేది క్రియేట్ చేయడం జరిగింది, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 పథకాల్లో కొన్ని పథకాలను అయితే అమలు చేసింది, మరికొన్నింటిని ప్రభుత్వం ముందడుగు అయితే వేసింది అనమాట. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే మనకు జనవరి నెల పెన్షన్ అనేది ఫిబ్రవరిలో అందిస్తున్నారు కాబట్టి ఈ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఇస్తున్నారా లేదని చాలా మంది చూస్తున్నారు అనమాట. బ్యాంక్ అకౌంట్లో 4016 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. రేపు ఈ జిల్లాలకైతే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. జనగాము, జగిత్యాల, హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్, ములుగు, మెదక్ జిల్లాలో డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇప్పటి వరకు కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయిందనమాట. ఈ రోజు అప్డేట్ అవుతాయి. రేపు కూడా కొన్ని జిల్లాలకైతే పెన్షన్ డబ్బులు అయితే అందుతాయి అనమాట. ఎంత ఇస్తున్నారు ఏందన్న దానికి ప్రభుత్వం ఈసారి బ్యాడ్ న్యూస్ చెప్పింది అనమాట. ఎందుకంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారండి. కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్లో అందిస్తున్నారు, కొంతమంది ఏమో బ్యాంక్ అకౌంట్లో నేరుగా డీబీటీ పద్ధతిలో అయితే అకౌంట్లో అయితే జమ చేస్తున్నారన్నమాట. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు తీసుకుంటే ఎస్ అని, తీసుకోకపోతే నో అని చెప్పండి. అయితే తెలంగాణలో 4 పథకాలు ఉన్నాయి కదా, అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముహూర్తం ఖరారైందనమాట. ఇంకో 3 నుంచి 4 రోజుల్లో కొత్త రేషన్ కార్డులు అయితే ప్రక్రియ జారీ అవుతుందని, ఇందుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ ఆధారంగా డిజిటల్ స్మార్ట్ కార్డు రూపంలో అది ఒక ఏటీఎం కార్డు రూపంలో ఉంటుందన్నమాట. యూనిక్ ఐడెంటిటీ ఒక సీరియల్ నెంబర్ అయితే ప్రత్యేకంగా ఉంటుంది ఆధార్ కార్డు లాగా. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే కార్డు అనేది స్వైప్ చేయవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి బియ్యం ఇచ్చేటువంటి మిషన్లను ప్రత్యేకంగా స్వైప్ చేసే విధంగా ఇప్పుడు ఏటీఎం కార్డు ఎలా అయితే మనం ఆన్లైన్లో స్వైప్ చేసి డబ్బులు తీసుకుంటామో చిన్న చిన్న మిషన్లు ఉంటాయి, అలాగే బియ్యం కూడా తీసుకోవడానికి ఆ కొత్త సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారట. 6 కేజీల సన్న బియ్యం అది కూడా ప్రభుత్వం ఉగాది కానుక నుంచి ఇవ్వనున్నట్లు అప్డేట్ వచ్చిందనమాట. ఇక మరొకటి ఏంటంటే 2500 స్కీమ్ కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు. మహిళలకు సంబంధించి తప్పనిసరిగా మీరు 2500 స్కీమ్ రావాలంటే ఉగాది వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం ఆ రోజే ఈ స్కీమ్ అయితే ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే కొంతమంది అడుగుతున్నారు, రేషన్ కార్డులు అనేది మార్చి 1 తారీఖు 1,00,000 మంది ఉన్నారు, కానీ రాష్ట్రంలో దాదాపు కోటి పైగా కొత్త పాత రేషన్ కార్డులు వారు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎప్పుడు ఇస్తారంటే సో వారికి 8 తారీఖు నుంచి అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ అప్డేట్.